డాక్టర్, పొట్ట బాగా నొప్పిలేస్తాంది, అన్నం కూడా అరుగుతలేదు. నా కార్జాలకు ఏమైందో చెక్ చేయండి డాక్టర్.
కార్జాలేంటయ్యా సుబ్బారావు, అది లివరు.
నా చికెన్ సెంటర్ డాక్టర్, చికెన్ అమ్మి అమ్మి అలా అలవాటైంది.
నర్స్, సుబ్బారావు అనే పేషెంట్ పంపిస్తున్నా, టెస్ట్ చేసి రిపోర్ట్ పంపండి. 1 hour later.
Reports లో నీ కార్జాలు ఉబ్బినట్టు చూపిస్తుందయ్యా సుబ్బారావు. చిచి, నీ భాష నాకొచ్చిందేంటి? నీ లివర్ ఉబ్బినట్టు చూపిస్తుంది సుబ్బారావు. నేను బయట ఫుడ్ అస్సలు తినను డాక్టర్, మా ఆవిడ అస్సలు ఊరుకోదు. ఏం కొన్నా కూడా ఇంట్లో తెచ్చుకునే తింటా.
ఓరి నీ పాసు గోల, బయట చేసిన ఫుడ్ ఎక్కడ తిన్నా బయట చేసిన ఫుడ్డే. మందు కూడా మానేయాలమ్మా, లేకపోతే నీకే ప్రాబ్లం.
నేను తాగేదే కొంచెం, నేను తాగే మందుకు లివర్ కాదు కదా, దానిపైన ఉన్న కవర్ కూడా ఏం కాదు డాక్టర్.
అలా అనుకునే తాగావనుకో, ఆ లివర్ని కోసిస్తే కవర్లు పెట్టుకొని తీసుకోవాల్సి వస్తుంది.
అమ్మో వద్దు డాక్టర్, మీరు ఎలా చెప్తే అలా చేస్తా.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.